Hi friends, welcome to our channel. Friends, మనకి ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని ప్రదేశాలు అయితే సముద్రంలో కలిసిపోవడం అయితే చూసింటాం. ఈ మధ్య ఏంది కొన్ని అయితే మనం చూసే ఉంటాం. మనకందరికీ ద్వారకా గురించి అయితే తెలుసు కదా. ద్వారకా కూడా సముద్రం మధ్యలో కలిసిపోయిందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అది నిజమే అని చెప్పేసి కొంతమంది సైంటిస్టులు కూడా కొన్ని కొన్ని ప్రూఫ్స్ అయితే చూశారు. అలాగే కార్తికేయ టూ సినిమాలో కూడా మనమైతే చూసే ఉంటాం. ఎలా అంటే సముద్రం గర్భంలో శ్రీకృష్ణుడి ద్వారకా ఉందని చెప్పేసి. కానీ ఇప్పుడున్న ప్రపంచంలో అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత మన దేశం అనే కాదు, కొన్ని కొన్ని దేశాలలో అయితే బాగానైతే కొన్ని దేశాల్లో కొన్ని ప్రాంతాలు అయితే సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉందని మన సైంటిస్టులు చెప్తున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటి, అసలు ఎలా జరుగుతుంది అంటే ఇది నిజమా అబద్ధం అనేది ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకి ఒక లైక్ వేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి లేటెస్ట్ టాపిక్స్ కోసం మా ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇంకా అసలు మనం టాపిక్లోకి వెళ్తే మనందరికీ తెలుసు ద్వారకా గురించి. ద్వారకా సముద్ర గర్భంలో మునిగిపోయిందని, అలాగే కొన్ని కొన్ని ఏరియాలు కూడా సముద్ర గర్భంలో మునిగిపోతున్నాయని తెలుసు. కానీ వీటన్నిటికీ కారణం ఎవరు అనేది మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుంటే, వీటన్నిటికీ కారణం ఎవరో కాదండి, మనమే. అంటే మన మనుషులమే వీటన్నిటికీ కారణం. అంటే మన మనుషులమే అని ఎందుకు అంటున్నారు అనుకుంటే చెప్తా, దానికి కూడా ముందు ముందు వీడియోలో చెప్తా. ఎందుకంటే మనందరికీ ఈ మధ్య కాలంలో ఓజోన్ పొర దెబ్బతింటుందని మనకు పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు తెలుసు. ఈ ఓజోన్ పొర దెబ్బతినడానికి కారణం ఏంటంటే మనమే. అంటే ప్రతి ఒక్కరికి తాగడానికి నీరు లేని టయాన అలాంటిది మనకు మునిగిపోవడానికి నీరు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. నిజమే. కానీ ఇప్పుడున్న ఫ్యాక్టరీలు మరియు మనం చేసే ప్లాస్టిక్ కానీ, మనం యూజ్ చేసే ప్లాస్టిక్ కానీ, ఈవెన్ కొన్ని కెమికల్స్ అనే ఉండే ఫుడ్స్ కానీ, ఇలాంటివన్నీ ఏమైందంటే ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ అన్ని ఇక్కడి నుంచి వచ్చే వాటర్ అన్ని అది ఏం చేస్తారంటే చెరువులు కానీ నదులు కానీ ఇలాంటి రూపంలో ఇట్లా ఏం చేస్తారంటే వీళ్ళందరూ కలిసి కెమికల్స్ అన్ని వీటి ద్వారా వదిలేస్తారు. వీటి ద్వారా వదిలేయడం వల్ల కొన్ని కొన్నిసార్లు మనకు మంచినీటికి ఉపయోగపడే నీరు కూడా ఒక్కోసారి బాగా వ్యర్థమైపోయి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రాబోతుంది. అలాగనే ఈ నీరు మొత్తం సముద్రంలో కలపడం కారణంగా ఈ కెమికల్ వల్ల కొన్ని కొన్ని కెమికల్ రియాక్షన్స్ జరిగి అక్కడ ఉన్న వాటర్ కూడా, అంటే భూగర్భంలో మనందరికీ తెలుసు కదా కొన్ని కెమికల్స్ ఉన్నాయని, అలా కెమికల్స్ కారణంగా కొన్ని వాటర్ అనేది జనరేట్ అయ్యి ఒక్కోసారి మనకే తెలియనంత ఎఫెక్ట్ అయితే రాబోతుంది. అలాగే మనకి ఇంకా అసలు సముద్రం ఎలా మునిగిపోతుంది అనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే మనందరికీ మాల్దీవ్స్ గురించి బాగానే ఐడియా ఉంది. మాల్దీవ్స్లో ఇంతకుముందు కంటే ఇప్పుడు అనేది బాగా సముద్రం అనేది ముందుకు వస్తుందని అందరు చెప్తున్నారు. సైంటిస్టులు కూడా దీని గురించి ప్రత్యేక రీసెర్చ్ చేస్తే ఈ సముద్ర మట్టానికి వన్ పాయింట్ త్రీ మీటర్స్ అంటే యాక్చువల్లీ అయితే ఇంతకుముందు వచ్చేసి టూ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి త్రీ మీటర్స్ డిస్టెన్స్ అనేది ఉందని చెప్పారు. బట్ ఇప్పుడు వచ్చేసి సముద్ర మట్టానికి ఎత్తులో అయితే వన్ పాయింట్ త్రీ మీటర్స్ మాత్రమే ఉందని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. ఎందుకు ఇంత పెరిగిందంటే మనం చేస్తున్న ఓజోన్ పొర వల్ల దెబ్బతిని కొన్ని కొన్ని అంటే మౌంటైన్స్ తెలుసు కదా మనందరికీ తెలుసు, టైటానిక్ షిప్ మునిగిపోవడం సైడు అంటే మంచుగడ్డలు బాగానే ఉన్నాయి అటుపక్క ఏరియాలలో అని. అలాగే ఆ ఏరియాలో ఉన్న మంచు కూడా ఎక్కువ ఎండ కారణంగా అది ఎక్కువ కరిగి మంచు మంచినీరంతా కరిగి వాటర్గా ఎవాపరేట్ అయ్యి ఈ వాటర్ కూడా వచ్చేసి ఎక్కువ అవుతుంది. ఇంత కారణంగా అక్కడ మాల్దీవ్స్ కూడా కొన్ని కొన్ని మునిగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనందరికీ తెలుసు బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో కూడా కొన్ని ప్రాంతాల్లో సముద్ర మట్టంకి దగ్గరలో ఉన్న ఏ అయితే ప్రాంత ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ మునిగిపోవడం అయితే జరుగుతుంది. ఈ బంగ్లాదేశ్ కూడా మునిగిపోవడానికి కారణం ఏంటంటే మన దగ్గర అంటే మంచు ప్రాంతాల్లో ఉండే నీరు మొత్తం కరిగి అంటే సముద్రంలో కలిసిపోవడం వల్ల సముద్రం అనేది ఇంకా ఎక్కువ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చైనా చైనా కూడా ఏం జరుగుతుందంటే చైనాలో కూడా కొన్ని సైంటిస్టులు చెప్పేది ఏంటంటే అక్కడ ఉన్న ప్రాంతాలలో కూడా ఇట్లా మునిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయని, కొంతమంది ప్రజలు కూడా తప్పించుకునే ఛాన్స్ ఎక్కువ చేసుకోండి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మన ప్రపంచంలో ఎంతోమంది ఇట్లా సముద్రం వల్ల కొన్ని దేశాలు కూడా నాశనమయ్యాయి, అంటే దేశాలు కూడా మునిగిపోయాయని చాలానే తెలుసుకున్నాం. అంతెందుకు మనందరికీ తెలుసు జపాన్లో ఒకసారి సునామీ వచ్చిందని చెప్పేసి, ఆ సునామీలో కూడా కొంతమంది చాలా అంటే అంటే జపాన్ దేశంలో కూడా కొన్ని సునామీల కారణంగా ఆ జపాన్ దేశం కూడా కొన్ని కొన్నిసార్లు నాశనం అయిందని తెలుసు. ఈవెన్ అంతెందుకు మనకు ఒకసారి అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ టూ ఆ టైంలో కూడా మనకు వైజాగ్లో హుద్హుద్ తుఫాన్ కూడా వచ్చింది. ఈ హుద్హుద్ తుఫాన్ రావడం కారణంగా అక్కడ ఉన్న ఏరియాలలో అంటే వైజాగ్ కూడా చాలా వరకు నాశనం అయిపోయింది. అంటే సముద్ర మట్టానికి ఇట్లా దగ్గరగా ఉండడం కారణంగా ఇలాంటి ప్రాంతాలు అయితే నాశనం అయ్యాయి. అంటే మన దేశంలో ఆర్థికంగా బాగా ఉన్న ఏరియా గురించి చెప్పుకుంటే మాత్రం మనందరం ముంబై అనుకుంటాం. ఈ ముంబైలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలు అంటే మెయిన్ మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో ఈ సముద్ర వాటర్ కారణంగా ఇది అనేది కొట్టుకోపోయే ఛాన్సెస్ ఉన్నాయని అక్కడి నుంచి తీసేసి అంటే అక్కడ ఉన్న రాజధానులు ఏవైతే వీళ్ళు కట్టారో ఇంపోర్టెడ్ అంటే ఎక్కువ యూజ్ అయ్యే అంటే పెద్ద పెద్ద కంపెనీలన్నీ వాళ్ళ ఏరియాకు వ్యూ పాయింట్ బాగుంటుందని చెప్పేసి అక్కడ కట్టారు. అవన్నీ కొద్ది రోజుల్లో అంటే ఈవెన్ రెండు అంటే రెండు దశాబ్దాలు అంటే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల లోపు అయితే ఖచ్చితంగా అవన్నీ నాశనం అవుతాయని సైంటిస్టులు అయితే చెప్తున్నారు. అలాగే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన కేరళలో తుఫాన్ గురించి మొత్తం బాగానే తెలుసుకున్నారు. ఆ ఏరియాలో తుఫాన్ జరగడం కారణంగా పెద్ద సుమారు వచ్చేసి కోటికి పైగా అంటే కోటి యాభై లక్షల పైగానే జనాలు అనేది నష్టపోయారు. కొంతమంది ఇల్లు నష్టం కానీ ఆస్తి నష్టం ఇలాంటివన్నీ బాగానే జరిగాయి. అది కాక దాని గురించి మనకి ఈ మధ్యనే ఒక మూవీ కూడా తీశారు, జీ ఫైవ్లో కూడా అది రన్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఒకసారి అది కూడా చూడండి. అంటే అట్ట ఒక ఒకవేళ కనుక ఇది ఇవన్నీ జరగడం కారణంగా అంటే మన దేశంతో పాటు పక్కనున్న దేశాలు కూడా బాగానే కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇంకా తెలుసు ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇంకా దగ్గరకు వచ్చేసి ఈ ప్రాంతాల్లో వచ్చేసి అంటే మన ఇండియాలో వచ్చేసి మన సౌత్ సైడ్ వచ్చేసి మనందరికీ తమిళనాడు కానీ బెంగళూరు కానీ ఈ వైజాగ్ కానీ ఇలాంటి ఏరియాలలో అయితే సముద్రానికి ఏదైతే దగ్గర ఉన్నాయో అవన్నీ నాశనం అయ్యడానికైతే అంటే అక్కడ ఉన్న ఏరియాలు బాగా నాశనం అయ్యి నీరు మాత్రం ముందుకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయని ఇక్కడ ఉన్న సైంటిస్టులు అయితే చెప్తున్నారు. దానికి తగ్గ జాగ్రత్తలు కూడా చాలా వరకు అయితే చెప్తున్నారు. అంటే ఆ ఏరియాలో మాత్రం ఎక్కువ ఉండకూడదు అని చెప్పేసి కొంతమంది సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఎలాగైతేనేమి వీటన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుందని మనం అనుకుంటామేమో కానీ బట్ ఏంటంటే ఏ టైం అన్నా కానీ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో కానీ ఒక వంద సంవత్సరాలు కానీ రెండు వందల సంవత్సరాలు కానీ ఈవెన్ ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత అన్నా కానీ భూమి మీద నివసించే అవకాశం ఉంటుందని చెప్పేసి సైంటిస్టులు అయితే బాగానే గట్టిగా చెప్తున్నారు. ఈవెన్ వేరే గ్రహంలోకి వెళ్ళి ఇంకా మనం జీవించాల్సి వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. అది టైం పడుతుంది, బట్ టైం పడితే టైం పడుతుంది కదా మనం ఉండలేమేమో అనుకుంటాం. కానీ మనందరికీ తెలుసు కదా మనిషి సాధిస్తే అంటే మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడని. ఆ సాధించడంలోనే ఇది కూడా చేస్తే ఈజీగా సాధించగలుగుతాడు. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏంటంటే ఇంకా మనం ఫ్యూచర్లో కూడా ఉండలేము. ఇప్పుడు ప్రతి ఒక్కరు మార్స్ అని కానీ మూన్ కానీ ఇటు పక్క వెళ్ళేసి అటు పక్క ఉండాలని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. అది మాత్రం జరుగుతుంది, బట్ ఇన్ కేస్ కొంచెం టైం పడే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సముద్ర మట్టానికి ఏదైతే సముద్రానికి దగ్గర ఉంటారో ఈ సముద్రం దగ్గర నుంచి మీరు కూడా ఎక్కువ దూరం నుంచి అంటే ఎక్కువ రోజులు ఉండకుండా ఏదైనా దూర ప్రదేశం అంటే సిటీ మధ్యలో తీసుకునే అంటే సిటీ మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. మీరు ఇక కాక ఒకవేళ ఏదైనా కంపెనీ కానీ ఒక హౌస్ బిల్డింగ్ కానీ మీరు ఎటు పక్కన కానీ నివసి అంటే ఒక పక్క బాగా సెటిల్ అవ్వాలనుకుంటే కన్నా ఎప్పుడైతే మనం ఈ బీచ్కి దగ్గరలో కాకుండా బీచ్కి అవుట్స్కట్స్లో మాత్రం తీసుకుంటే అంటే బీచ్కు దూరంగా ఉంటే మాత్రం ఒక మ్యాక్సిమం ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటే మనకేం మునిగిందేముంది, ట్రావెలింగ్స్ అన్నీ ఈజీగానే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇలా చేయండి, మనకు కూడా బాగా డెవలప్ అంటే మనకు కూడా సముద్రాల నుంచి వచ్చే తుఫాన్ల నుంచి వాటన్నిటి నుంచి తప్పించుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ఇలాంటి మంచి మంచి టాపిక్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.